దేవుని దగ్గర అవ్వడం అంటే ఎలా ఉంటుందంటే ఒక బండని కొట్టేట్టు ఉంటుంది అనమాట. పొలుగు తీసుకొని బండ కొడుతున్నాం అనుకోండి, ఏమవుతుంది? ఎంత కొడితే పొలుగు వంకర అవుతుంది. మళ్ళా కొట్టి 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 చివరికి అది నెమ్మది నెమ్మది క్రాక్, కొంచెం క్రాక్ వస్తుంది, ఇంకొంచెం క్రాక్ అవుతుంది. అలా క్రాక్ పెరిగిన కొలది అర్థమైపోద్ది ఏమిటంటే ఇది పగులుతుంది. అయితే మనం ఏం చేస్తామంటే కొంచెం కొట్టి కొట్టి చివరికి అది అక్కడ పడేసి వెళ్ళిపోతాం, ఇది అయ్యే పని కాదని. సోదరుడే సహోదరి, నీ సమస్య నీకు చాలా కఠినంగా అనిపిస్తుంది, అసలు ఇది తీరదనిపిస్తుంది, ఎంత ప్రార్థన చేసినా అవ్వదనిపిస్తుంది. ఎందుకు అనిపిస్తుంది చెప్పండి? నువ్వు దూరంగా ఉన్నావు కాబట్టి. నువ్వు దగ్గరికి వెళ్ళిన కొలది నీలో మార్పు. ఏమిటి మార్పు? ఖచ్చితంగా అవుతుందని వరకు వెళ్ళిపోతా. సోదరుడ సహోదరి, నీ ప్రయాణంలో మధ్యలో ఆగిపోబాకు. ఇప్పుడు చూడండి, నేను ఏమైనా ఆయన కలుసుకోవాలనుకుంది ఈ స్త్రీ, బాగానే ఉంది. ఇప్పుడు ఏం చేసింది? ప్రయాణం ప్రారంభించింది. కాబట్టి మన ప్రయాణం ఏమిటి? ప్రార్థనలో, స్తుతి ఆరాధనలో, వాక్య ధ్యానంలో, ఉదయాన్నే లేచి దేవుని దగ్గర సన్నిధి వెళ్ళడంలో, అది మన ప్రయాణం. ఎప్పుడైతే నువ్వు తీర్మానం చేసుకుంటామో మన ప్రయాణం ప్రారంభిస్తాం.